ఖచ్చితంగా ముఖ్యంగా పట్టణాల్లో మనం తీసుకున్నట్లయితే ఈరోజు చాలా చోట్ల మనం మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఈ రోజు చేనేత రంగం ఎందుకు వెనకబడుతుంది, ఎందుకు వెనకబడే పరిస్థితి ఈ రోజు వస్తుంది అనే విషయంగా కూడా చాలా మందిని అడిగినప్పుడు మాట్లాడినప్పుడు ఇంకా ఏం లేదయా, చేనేతల్లో సమస్యలు కొన్ని వస్తాంటే పోతాంటే ఒడిదుడుకులు అనేటివి ఏ ఫీల్డ్ లో అయినా సహజమే. కానీ ఇక్కడ ఏమైపోతుందంటే రాజకీయమైన ఒక పెద్ద గుంత ఎదురుపడింది, ఆ గుంతలే పడిపోతుంది చేనేత రంగం అంతా అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. రాజకీయంగా చాలా మంది చేతులు పెట్టి తలకాయలు పెట్టి ఈ చేనేత రంగాన్ని ఎట్ట తిరిగి పిండి డబ్బులకు కాసుల కోసం పిండేయాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన దూరం చేసుకుంటూ రాజకీయాల్ని బిజినెస్ లే కంటే చేయకోకుండా ఇక్కడ చేనేత రంగాన్ని కాపాడుకునే పద్ధతిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఒక ఆలోచన కూడా మేమంతా కలిసి రావడం జరిగింది. ఖచ్చితంగా అదే పద్ధతిలో ముందుకు పోతాం. చేనేత రంగం కోసం ఇంకా ఏ మేరకు వెళ్లాల్సిన అవసరం వచ్చినా ఆ మేరకు వెళ్ళి ఖచ్చితంగా నిలబెట్టుకుంటాము. దాంతో పాటు ముఖ్యంగా అన్న ఒక నిమిషం, ముఖ్యంగా ఇక్కడ వచ్చే ఎక్కువ సమస్య ఏంటంటే ఈరోజు హ్యాండ్లూమ్ మన గ్రామాలు మన వార్డుల్లో తిరుగుతున్నప్పుడు చాలా ప్రాంతాల్లో చాలా మంది నేతగాళ్ళతో మాట్లాడినప్పుడు హ్యాండ్లూమ్ పరిశ్రమ గురించి కూడా అది పూర్తిగా కుదేలైపోతుందనే పరిస్థితి కూడా ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. ఈ రోజు డబ్బులు లేకపోయినా, ఆకలితో ఇబ్బంది పడినా, సమస్యలు ముందుకు తీసుకోలేకపోయినా ఇంకా ఆత్మవిశ్వాసాన్ని గుండెల నిండా నింపుకొని ముందుకు వెళ్తున్న వాడు నేతన్న అనే విషయాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలా. ఈ రోజు ఎంత మందితో మాట్లాడినా ఎవడు మమ్మల్ని డబ్బులు అడగడు, ఎవడు ఐదు వేలు అన్నా తినే జరగకోకుండా ఉంది పని కల్పించండి అని అడుగుతున్నారు. కానీ ఎక్కడ ఎవరే గాని డబ్బులు ఇస్తావా, గవర్నమెంట్ నీకు ఏమొస్తుందనే ఆలోచన కంటే అన్నా నాకు పని కల్పించండి, నా చేతిలో పని ఉంది, ఆ పనితో నా జీవితాన్ని నా కుటుంబాన్ని నేను సాక్కోగలుగుతాను అని చెప్పని గొప్పగా మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ధర్మవరంలో నేతన్నలు అనే విషయాన్ని కూడా అందరికీ మరొకసారి నేను తెలియజేస్తున్నా. అటువంటి పరిస్థితుల్లో హ్యాండ్లూమ్ పరిస్థితిని, హ్యాండ్లూమ్ వ్యవస్థని మనం కాపాడుకోవాలి అని చెప్పి ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్య ఎజెండాగా పెట్టుకొని కూడా మేమంతా ఆలోచన చేస్తూ ప్రతి ఒక్కరితో ఒక డిస్కషన్ చేస్తూ మేము ముందుకు వెళ్ళే పరిస్థితి ఈరోజు చాలా వరకు కనపడుతుంది. ఈరోజు ఒక రకంగా కాదు, ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు చేనేత పరిశ్రమ చాలా రకాలుగా ఇబ్బంది. దీంట్లో ముఖ్యంగా చెప్పాలంటే చేనేత పరిశ్రమ అంటే బయట నుంచి చూసే వాళ్ళకి బాగా ఎట్లుంటదంటే ఒక చీరలు వేసే వాళ్ళు మాత్రంగానే కనపడతా ఉంటుంది. కానీ ఆ రకంగా కాదు. ఈ రోజు ఇందులో మనం వెళ్ళామంటే కలర్లు వచ్చే దగ్గర నుంచి ఈ రకంగా కలర్లు వచ్చే వాళ్ళు, పాలిష్ చేసే వాళ్ళు, మరి అదే రకంగా మన బోర్డులు చుట్టే వాళ్ళు, ఈ రకంగా కంప్లీట్ గా చెప్పుకోవాలంటే ఎనిమిది తొమ్మిది వివిధ పరిశ్రమల్లో నుంచి కూడా చేనేత పరిశ్రమ తయారవుతోందనే విషయాన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఈ గవర్నమెంట్ ఇస్తున్న మనకి ఏదైతే పథకాలు ఏవైతే ఉన్నాయో ఇది చాలా మంది దగ్గర మాట్లాడారు, ముఖ్యంగా చాలా మంది చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే అన్న మేమంతా చేనేత పరిశ్రమలో భాగం కదా, మేమంతా భాగమే కదా, మరి మాకు ఎందుకన్నా జగనన్న చేయూత రావట్లేదు అని చెప్పి కూడా చాలా మంది ప్రశ్నించడం జరుగుతుంది. ఉందా లేదా సమస్య?
ఉంది. అవన్నింటినీ పక్కన పెట్టుకొని ప్రతి ఒక్కరికి రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కరికి చేనేత రంగానికి అనుబంధంగా నడుస్తున్న ప్రతి రంగంలోని వారందరికీ కూడా చేనేత గుర్తింపు కార్డు తెచ్చి ప్రతి ప్రతి పథకానికి అర్హులయ్యేటట్టుగా చేస్తామనే విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా గ్రౌండ్ తీసుకురాగలుగుతాము, ఈ దానిలో నుంచి చేనేత రంగాన్ని బయట పడేయగలుగుతామా లేదా అనే ఒక భయం కూడా, భయము ఆందోళన కూడా మాలో చాలా సార్లు కలిగింది. కానీ ఎప్పుడు భయం కలిగినా, ఎప్పుడు మేము చేయలేమేమో అనే ఒక ఆలోచన మాలో వచ్చినా ఈరోజు మేము ఏం చేస్తామంటే పైకి పోయి లోకేష్ గారితో మాట్లాడడం జరుగుతుంది అనమాట. అన్న, చేనేత పరిశ్రమ పరిస్థితి రకంగా ఉంది, ఏ రకంగా మీరు ఏంటి పరిస్థితి అని. కొత్త కొత్త నాయకులతో వేరే నాయకులతో మాట్లాడితే అర్థం కాకపోవచ్చు, కానీ లోకేష్ బాబు అర్థం చేసుకోగలుగుతాడు. ఎందుకంటే ఈ రోజు మనం ఏ రకంగా అయితే మన ధర్మవరం చేనేతల మీద ఆధారపడి ముందు నడుస్తుందో అక్కడ మంగళగిరి కూడా అదే రకంగా చేనేతల మీద ఆధారపడి, చేనేత రంగం మీద ఆధారపడి ముందు నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన చేనేత సమస్యలు మనం మన నోటి నుంచి ఆ సమస్య బయటికి రాగానే దాని యొక్క సమాధానంతో సిద్ధంగా ఉన్న వ్యక్తి నారా లోకేష్ గారు. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో మనల్ని ముందుకు నడిపించబోతున్నాడు రేపు పొద్దున అంటే ఖచ్చితంగా చేనేత వ్యవస్థనే దత్తత తీసుకొని ముందుకు నడిపించబోతున్నాడు రాబోయే కాలంలో అనే విషయాన్ని కూడా మనమంతా ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఎన్ని సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నింటి మీద కూడా మరొకసారి అన్న చెప్పినట్టుగా చేనేత పెద్దలందరితో కూడా ఒక చర్చను మనం కూడా మొదలు పెడతాం. ఆ చర్చను మొదలుపెట్టి ఆ చర్చను మొదలుపెట్టి ఆ చర్చలో భాగంగానే ప్రతి ఒక్కరు రేపు పొద్దున ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి అనే విషయంలో కూడా అవన్నింటిలో కూడా చర్చించడం జరుగుతుంది.